gollala mamidada. మేమైతే gollala mamidada కోదండ రామాలయానికి అయితే మేము వచ్చాము ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ మా పిల్లలు చేసిన అల్లరి అంతా ఇంత కాదు, చాలా అల్లరి చేశారు. ఈ గోపురం చూడండి, ఎంత పెద్ద పెద్ద గోపురాలు ఉన్నాయి ఇక్కడ. మన భారతదేశంలోనే నాలుగో స్థానం సంపాదించుకున్న ఎత్తైన కట్టడం gollala mamidada శ్రీ కోదండ రామాలయం. ఈ కోదండ రామాలయం శిల్ప సౌందర్యం చూస్తే నిజంగా ఆశ్చర్యపోతారనమాట. ఇక్కడ తూర్పు గోపురం 160 అడుగులు, మన పరబడ గోపురం వచ్చేసి 200 అడుగులు ఎత్తు, 11 అంతస్తులు అనమాట. ఎక్కడైనా సరే గాలి గోపురం బయట నుంచి మనం చూడగలుగుతాం, కానీ లోపలికి వెళ్ళి మనం గాలి గోపురం ఎంత ఎత్తుందో అంత ఎత్తు అయితే మనం పైకి ఎక్కి చూడలేము. కానీ ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మనం గాలి గోపురం లోపల నుంచి పైకంటూ ఎక్కచ్చు. మేమైతే పైకంటూ ఎక్కాను మా భార్యని పిల్లల్ని తీసుకుని 11 అంతస్తులు. చాలా ఎంజాయ్ చేసాము, తక్కువ ఎంజాయ్ కాదు. ఒక పిక్నిక్ అంటే బాగుందన్నమాట. మనం ఎక్కడికన్నా పిక్నిక్కి వెళ్దాం అనుకుంటే మటుకి ఇక్కడ కంపల్సరీ రావచ్చు. మేమైతే దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చాము. ఇక్కడ మేమైతే ఇప్పుడు తూర్పు సింహద్వారం దగ్గర ఉన్నాము. తూర్పు గోపురం నుంచి లోపలికి వెళ్తున్నాం అనమాట. లోపలికి వెళ్తూనే మాకైతే సింహద్వారం నుంచి లోపలికి వెళ్తూనే ఈ రకంగా గరిస్తంభం అనేది దర్శనం ఇస్తుంది మనకి. ఫ్రెండ్స్, ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఎలా కనిపించిందో కామెంట్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే రాముల వారి దర్శనం చేసుకుని ఎదురుగుండా ఆంజనేయ స్వామి వారి దర్శనం కూడా చేసుకుని మేమైతే పైకి వెళ్ళబోతున్నాము. పైకి వెళ్ళగానే మనకి అద్దాల బిల్డింగ్ అనేది ఒకటి దర్శనమిస్తుంది. ఇది ప్రపంచంలోనే మన దేశంలోనే రెండో స్థానం సంపాదించుకున్న అద్దాల బిల్డింగ్ అట. చాలా అద్భుతంగా ఉంది. రాముల వారి ఉయ్యాల ఇక్కడ ఊపుతారు జోలపాట పాడి. శివ, ఇలాగా ఎలాగడికి ఇలా ఈ పక్కే జాగ్రత్తగా నున్న ఉంది, జాగ్రత్త ఎక్కండి. గట్టిగా పరిగెట్టకరా. ఎందుకు ఎలా పరిగెడుతున్నా? ఇంకా పైకి వెళ్దాం, వెళ్దాం, కంగారు పడకు. 8 ఎన్ని? ఇంకా 2 స్టెప్లు ఉంటాయా? ఇంకో 8 ఇక్కడ ఉంది.
7 చెప్పండి.
అలాగే వెళ్ళకు శివ, ఎలాగ కోతి తోకూడదు ఒకటి కదా. నెంబర్ 9 చూపిస్తున్నాను చూడండి. మా పిల్లలు చెప్తుంది నెంబర్ 9 చూడమంటారు చూడండి. 10కి వెళ్తున్నాం ఇప్పుడు, 10కి పద.
వాటర్ ఉంటాయి ఆడే.
నెంబర్ 10 వచ్చాం. 10
ఇంకా 11 కూడా వెళ్తాం మనం. 1 1 11 కూడా వెళ్తాం.
1 1 11కి వెళ్దామా? 1 0 10కి వచ్చామా? ఇక్కడ నుంచి చూద్దాం బయట ఎలా ఉన్నదో. బయట చూడండి, ఇంకో ఇక్కడ ఎలా ఉన్నదో చూడండి. బా సూపర్ ఉందా? ఎలా ఉంది శివ?
చాలా బాగుంది.
చాలా చాలా
ఎస్ చాలా బాగుంది. చాలా బాగుంది.
నాకు కనపడతలేదు నాకు, నువ్వు అటు వచ్చేస్తున్నావు.
చాలా బాగున్నది.
పద పద.
మంది ఈ మెట్లు ఎక్కుతారు.
ఎన్ని మెట్లు ఎక్కుతున్నా?
ఈ మెట్లు.
దిగి మెట్లు కాదు, ఎక్కి మెట్లు ఇయ్యి. ఈ పుణ్యక్షేత్రాన్ని అయితే అస్సలు మిస్ కాకండి, కంపల్సరీ వచ్చి చూడండి, చాలా బాగుంది. మా వాడు చూడండి పడుకుని పడుకుని మరీ ఎక్కేస్తున్నాడు మెట్లు, చాలా చిన్న మెట్లు, చాలా సూపరు.
ఇంకెంత దిగా.
క్లోజ్ అయిపోయింది. ఎన్ని స్టెప్ మొత్తం ఎన్ని అంతస్తులు ఇది?
10 12 11.
10 కాదు 11. ఎక్కడి నుంచి చూద్దాం బయటికి.
దిగేస్తాం.
వారే వా, ఎలా ఉంది? బాగుందా? దిగినప్పటికి ఇంకా బాగుంటుంది అండి.
రూమ్ కింద కింద పది పది రూమ్లు అంటే ఇప్పుడు చిన్న రూమ్
చిన్నది అయిపోయింది రూమే. మనం లాస్ట్కి వచ్చి ఇక్కడ క్లోజ్ చేస్తారు తలుపు.
లేకపోతే
ఈ పక్క వెళ్ళడానికి లేదు, ఇంక ఈ పక్కన క్లోజ్ చేస్తారు. ఎందుకు భయం? ఎక్కినప్పుడు భయం లేదు, దిగినప్పుడు భయం వస్తుంది నీకు. ఈ పక్క నుంచి రండి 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 రండి, స్లోగా రండి. ఇక్కడ జారుతుంది, స్లోగా రండి, స్లోగా రండి, స్లోగా రండి. ఎక్కినప్పుడు ఎలా అయినా ఎక్కచ్చు, కానీ దిగినప్పుడు స్లోగా దిగాలి.
ఒక మట్టి
ఇలా వచ్చే శివాని పట్టుకుంటానా? భయం లేదు.
అది
ఇక్కడ పట్టుకుంటే గోడ ఉంది, గోడ నట్టుకుంటే ఒకరినొకరు పట్టుకున్నారే, ముగ్గురు ఒకసారి పడతారు. అప్పుడు గోడ నట్టుకుంటే మనిషి ముగ్గురు ఒకరు ఒకరు పట్టుకున్నారు.
ఇలాంటి మెట్లు అంటే ఇలాంటి గోడ లేకుండా.
ఎక్కడ పైకి వెళ్ళిపోయాం మనం, ఆ లాస్ట్ కంటే వెళ్ళాం. అదండి, మేమైతే పైకంటూ ఎక్కి కిందకి దిగి చక్కగా ఇదంతా ఎంజాయ్ చేసాము. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఇక్కడికి వచ్చి మొత్తం స్వామివారి దర్శనం చేసుకుని ఇదంతా విజిట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో లాస్ట్లో మా శివతేజ శ్లోకం పాడతానంటున్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. శివలింగాలు ఉన్నాయి చూడండి కింద, మొత్తం అన్ని శివలింగాలు.
అవును,
రాములవారి మందిర గోపురం ఇది పైది. కింద రాములవారి దర్శనం చేసుకున్నాం కదా, ఇది పై గోపురం అనమాట.
దీని కింద కదా రాములు అంటున్నారా?
దీని కింద రాములవారు ఉన్నారు కదా, మనం ఇందాక దానం పెట్టుకున్నాం కదా.
గురువే సర్వలోకాన నిదయే సర్వ విద్యాన దక్షిణామూర్తయే నమః. ఆధారం సర్వ విద్యాన అయగ్రీమోపాస్మహే. ఓం దాం దత్తాత్రేయ నమః. ఓం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతి ఆధారం సర్వ విద్యాన దక్షిణామూర్తయే నమః.